హైదరాబాద్ విద్యానగర్లో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. చెయ్యెత్తిన ఆర్టీసీ బస్సును ఆపలేదంటూ మద్యం మత్తులో మహిళ ఖాళీ బీరు సీసాతో బస్సు అద్దం పగలగొట్టింది. వెంట తీసుకొచ్చిన పాముతో కండక్టర్ను బెదిరిస్తూ రోడ్డుపై గందరగోళం సృష్టించింది. దమ్మాయిగూడకు చెందిన బేగం అలియాస్ ఫాతిమా బీబీ అలియాస్ అసీం నిన్న సాయంత్రం విద్యానగర్ చౌరస్తాలో దిల్సుఖ్ నగర్ బస్సు ఆపాలంటూ చెయ్యెత్తింది. స్థానికంగా మూలమలుపు ఉండటం, రద్దీతో డ్రైవర్ అక్కడ బస్సు ఆపలేదు. ఆగ్రహించిన మహిళ తన వద్ద ఉన్న ఖాళీ బీరు సీసాతో బస్సు వెనుక అద్దం పగలగొట్టింది. అనంతరం డ్రైవర్ బస్సును ఆపడంతో కండక్టర్ స్వప్న బస్సు దిగి బేగం వద్దకు వెళ్లి పారిపోకుండా గట్టిగా పట్టుకుంది. వదిలించుకోవాలని ఆమె ప్రయత్నించినా సాధ్యపడకపోవడంతో తన వద్ద సంచిలో పాము ఉందంటూ కండక్టర్ను బెదిరించింది. ఆ తర్వాత 4 అడుగుల పొడవున్న జర్రిపోతు పామును బయటికి తీసి కండక్టర్పై విసిరంతో ప్రయాణికులు, స్థానికులు భయంతో అక్కడి నుంచి పరుగులు తీశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బేగంను అదుపులోకి తీసుకున్నారు. పాము కోసం వెతికినా దొరకలేదు. ఆమె మద్యం మత్తులో ఉందని నిర్ధారించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.